రసాయన ఎరువులు, పురుగు మందులు లేని పంటల సాగు విస్తరిస్తోంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల రైతులు సేంద్రియ సాగు విధానాలు, సమగ్ర వ్యవసాయ పద్ధతులు అనుసరిస్తూ మెరుగైన ఫలితాలు సాధిస్తున్నారు. ఈ క్రమంలోనే శ్రీకాకుళం జిల్లాకు చెందిన కొందరు రైతులు ఏకంగా తిరుమల తిరుపతి దేవస్థానంతో ఒప్పందం కుదుర్చుకున్నారు. తిరుమల శ్రీవారి ప్రసాదం తయారీకి బెల్లం సరఫరా చేస్తూ ప్రత్యేకతను చాటుకుంటున్నారు.
శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస మండలం నిమ్మతొర్లవాడ గ్రామంలో అనేక మంది రైతులు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. సేంద్రియ విధానాలను అనుసరించే ధాన్యం, మొక్కజొన్న, చెరకు ఇలా ఆహార పంటలతో పాటు ఉద్యాన పంటలను సాగు చేస్తున్నారు. జిల్లాలో ఏటా ఈ విధానం పెరుగుతున్నా సేంద్రియ పంట ఉత్పత్తులకు సరైన మార్కెటింగ్ సదుపాయం లేకపోవడం రైతులను నిరాశకు గురిచేస్తోంది. ఈ పరిస్థితుల్లో విజయనగరం జిల్లా ప్రకృతి విభాగం అధికారులు తిరుమల తిరుపతి దేవస్థానంతో ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన చెరకు నుంచి వండిన బెల్లాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం తయారీకి బెల్లం తీసుకునేందుకు టీటీడీ కూడా అంగీకరించింది. ఈ మేరకు గత సంవత్సరం రైతు నక్కా చిరంజీవిరావు ప్రకృతి విధానంలో వండిన బెల్లాన్ని పంపారు. ఈ ఏడాది దాదాపు 120 టన్నుల బెల్లాన్ని టీటీడీ ఆర్డర్ ఇచ్చింది. ఇందుకోసం చాలా మంది రైతులు బెల్లాన్ని వండుతున్నారు. ఇప్పటికే 50 టన్నుల బెల్లం సిద్ధం చేశారు. తమ పంటలను టీటీడీ ప్రసాదానికి ఇవ్వడాన్ని రైతులు అదృష్టంగా భావిస్తున్నారు.
మేము గత 8 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయ విధానంలో చెరుకును సాగు చేస్తున్నాం. ఈ చెరుకు పంటలో ముఖ్యంగా సాధారణ పద్ధతి, జంటసాలు పద్ధతి అని 2 రకాలు ఉంటాయి. సాధారణ పద్ధతికి వచ్చేసరికి మనం ఎకరానికి 5 టన్నుల విత్తనం అవసరం. ఈ విధానంలో చేసుకుంటే దిగుబడి కూడా ఎకరానికి 6 టన్నులు అనేది వస్తుంది. అయితే మేమేం చేసామంటే ఒక 5 సంవత్సరాల క్రిందటి నుంచి 4x2 మెథడ్లో 4 అడుగుల దూరం 2 అడుగుల విస్తీర్ణంతో ఫస్ట్ మొదట ఒక ఎకరా విస్తీర్ణంలో చేయడం జరిగింది. ఇలా ఈ విధంగా చేయడం వల్ల చెరుకు అనేది నాణ్యంగా, సమర్థవంతంగా, ఏపుగా పెరుగుతుంది. అలాగే కర్ర సైజు కూడా మంచి బరువుగా ఉంటుంది. ఈ విధానంలో చేస్తే మొదటి సంవత్సరం మాకు 4 టన్నుల బెల్లం అనేది దిగుబడి రావడం జరిగింది. అయితే ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించిన బెల్లాన్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రసాద నిమిత్తం వెళ్ళడం జరిగింది. గత సంవత్సరం మేము టన్ను బెల్లం అనేది పంపించాం. ఈ సంవత్సరం దేవస్థానం నుంచి కూడా మాకు 120 టన్నుల ఆర్డర్ అనేది రావడం జరిగింది. దాదాపు మాతో పాటు 38 మంది రైతులు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రస్తుతం మా దగ్గర 50 టన్నుల బెల్లం అనేది సిద్ధంగా ఉన్నది. దీనికి గతంలో అయితే మాకు తిరుమల దేవస్థానం వారు 68 రూపాయలు కేజీకి ఇవ్వడం జరిగింది. అయితే దీనివల్ల మంచి నాణ్యమైన రేటు ఒకటి వస్తుంది. అదేవిధంగా మంచి బెల్లం అంటే అనగా ఎటువంటి కెమికలు పురుగు మందులు లేకుండా ప్రకృతి సిద్ధంగా తయారు చేసినటువంటి బెల్లాన్ని దేవస్థానానికి పంపిస్తున్నాం. అయితే ఒక ఎకరానికి చెరుకును సాగు చేస్తే అయ్యే ఖర్చు వివరాలు ఎలా అంటే, మొదటి సంవత్సరం మన చెరుకు వేసేటప్పుడు ఒక ఎకరానికి 3 టన్నుల విత్తనం అనేది అవసరం. విత్తన ఖరీదు, అలాగే 2 సార్లు గొప్పులు, తర్వాత చెరుకు పెరిగిన కొలది రెండు సార్లు జడలు అల్లడం అంటారు మా భాషలో, దాన్ని చెరుకు చుట్టు అంటారు. ఈ విధానంలో చేసుకుంటే మొత్తం బెల్లం విత్తనం వేసి నుంచి మళ్ళీ బెల్లం తయారయ్యేంత వరకు కూడా ఒక ఎకరానికి సుమారు 1,00,000 నుంచి 1,10,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇన్కమ్కి వచ్చేసరికి మాకు ఒక ఎకరానికి 3 నుంచి 3 టన్నులన్నర బెల్లం అనేది ఉత్పత్తి అవుతుంది. రేటు విషయంకి వచ్చేసరికి ఎకరానికి 1,95,000 రూపాయలు లేదా 2,10,000 రూపాయల వరకు వస్తుంది. మాకు మొత్తం ఖర్చులనేవి పోగా ఒక ఎకరానికి 1,00,000 రూపాయలు అనేది మిగిలి ఉంటుంది. ఇదే విధానంలో మేము సాగు చేస్తూ గత 4 ఏళ్ళుగా మంచి లాభాలను ఆర్జిస్తున్నాం.
బెల్లం తయారీ చాలా శ్రమతో కూడుకున్న పని. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా బెల్లం నాణ్యత దెబ్బతిని ఎందుకు పనికి రాకుండా పోతుంది. అంతేకాదు, వాతావరణం అనుకూలిస్తేనే మంచి దిగుబడి వచ్చి గిట్టుబాటవుతుంది. గతంలో నాణ్యమైన బెల్లం అందిస్తున్న మార్కెటింగ్ సదుపాయం లేకపోయేది. ప్రస్తుతం టీటీడీ వారి ఒప్పందంతో ఇక్కడి రైతులు మంచి లాభాలను పొందుతున్నారు.
ప్రకృతి వ్యవసాయంలో పండిస్తున్న చెరుకు గణనీయమైనటువంటి కీర్తిని, ఆదాయాన్ని తీసుకొచ్చింది. మేము ప్రకృతి వ్యవసాయం 5 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఫస్ట్ 2-3 సంవత్సరాలు కొంతవరకు దిగుబడి తగ్గింది. అయినప్పటికి కూడా మూడో సంవత్సరం నుంచి మామూలు కెమికల్ వ్యవసాయం కంటే గణనీయమైనటువంటి దిగుబడి పెరగడం జరిగింది. అలాగే 1 టన్ను బెల్లాన్ని తిరుపతి దేవస్థానానికి మా దగ్గర నుంచి పంపించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మేము బెల్లం తయారు చేస్తున్నాము. పూర్తిగా ఏమీ వేయకుండా ఓన్లీ రాళ్ళు చున్నము నీళ్లతో తయారు చేసినటువంటి బెల్లాన్ని మార్కెట్లో మేము ఉంచడం జరుగుతుంది. ఈ బెల్లము అన్ని జిల్లాలకి, ఇంచుమించు 2-3 రాష్ట్రాలకు కూడా మేము ఇక్కడి నుంచి పంపించడం జరుగుతుంది. మేము పంపించడం స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడుండే రైతులందరూ కూడా ఈ ప్రకృతి వ్యవసాయం మీద మంచి అవగాహన కలిగి బెల్లాన్ని పంపిస్తూ ఒక ఆదాయాన్ని తెచ్చుకోవడం జరుగుతుంది. ఆదాయంలో కానీ భూమి మార్పులో కానీ కెమికల్ వ్యవసాయం కన్నా అధికంగా మాకు ఈరోజు మా గ్రామంలో చాలామంది రైతులు కనిపిస్తుంది. ప్రకృతి వ్యవసాయం అడుగులు ముందుకు వేస్తూ గ్రామం మొత్తం ప్రకృతి వ్యవసాయంలోకే వెళ్ళే అవకాశం బాగా కనిపిస్తుంది.
గతంలో ప్రకృతి సేంద్రియ సేద్యంపై ఆసక్తి ఉన్న చాలా మంది రైతులు సాగుకు ముందుకు రాలేదు. దీంతో డివిజన్ల వారీగా క్షేత్రస్థాయిలో సమావేశాలు ఏర్పాటు చేసి ప్రకృతి సాగు ప్రయోజనాలపై రైతులకు అధికారులు అవగాహన పెంచారు. అదేవిధంగా మార్కెట్ సౌకర్యంపైన భరోసా లభించడంతో సేంద్రియ విధానాల్లో పంటల సాగు విజయనగరం జిల్లాలో క్రమంగా విస్తరిస్తోంది. పంట వేసినప్పటి నుంచి దిగుబడి చేతికొచ్చే వరకు అధికారులు పర్యవేక్షిస్తూ సలహాలు, సూచనలు ఇస్తూ రైతులను ప్రోత్సహిస్తున్నారు.
ఇక్కడ నిమ్మతొర్లాడు గ్రామంలో ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించి మరియు తయారు చేసిన బెల్లాన్ని ధరణి బ్రాండ్తో అమ్మకం చేయించడానికి అని చెప్పి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అయితే గత 3 సంవత్సరాలుగా ఈ గ్రామంలో ఉన్న 200 మంది ప్రకృతి వ్యవసాయ చెరుకు రైతుల్ని పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలోనికి తీసుకురావడానికి ప్రయత్నించడం జరిగింది. అందులో భాగంగానే గత సంవత్సరం దాదాపుగా 60 మంది రైతులు ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో పండిస్తూ వచ్చారు. అందులోని 32 మంది రైతుల బెల్లాన్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి మనము అందించడం జరిగింది ప్రసాదం కోసం. ఇది చూసి జిల్లాలోని అనేక శాఖలు, వివిధ లైన్ డిపార్ట్మెంట్స్, నాబార్డ్ వారు, అలాగే డిసిసిబి వారు, అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ వారు, డిఆర్డిఏ వారు, వీళ్ళందరూ వచ్చి గ్రామాల్లోని ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ని మరింత ప్రమోట్ చేస్తే ఇక్కడ తయారయ్యే బెల్లం మరింత స్వచ్ఛంగా ఉంటుందని, అలాగే ఈ తయారైన బెల్లానికి ఒక బ్రాండ్ క్రియేట్ చేసి మొత్తం దేశం అంతటా అమ్మకం కూడా సులువవుతుందన్న ఉద్దేశంతో ఇక్కడ ఎఫ్పిఓలు ఫార్మ్ చేసి ఎఫ్పిఓల ద్వారా 10 మంది రైతులకు పెద్ద ప్రాసెసింగ్ యూనిట్లకి లోన్ ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క ప్రాసెసింగ్ యూనిట్కి 10 లక్షల చొప్పున లోన్స్ ఇవ్వడం జరిగింది. ఈ 10 లక్షల్లో 3,50,000 సబ్సిడీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే చిన్న రైతాంగం ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న యూనిట్లు ఉన్న వారికి కూడాను మిషనరీ వాళ్ళు సొంతంగా వాడుకున్న కనీసం పైన షెడ్ మార్చుకోవటానికి వాటికి ఒక్కొక్క యూనిట్కి 2 లక్షల చొప్పున ఒక 20 మంది రైతాంగానికి ఫుడ్ ప్రాసెసింగ్ వారి ద్వారా లోన్స్ ఇప్పించడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే తయారయ్యే జాగరి మొదటిది క్వాలిటీ పెరుగుతుంది. ఈ క్వాలిటీ పెరగటం వలన ఇప్పటికే ఈ గ్రామానికి ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ అయింది కాబట్టి క్వాలిటీ కానీ పెరిగినట్లయితే ఈ తయారైన బెల్లాన్ని ఎక్కువ మందికి వీరు అమ్మించడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకి అనేకమైన ఆర్డర్స్ కూడా రావడం జరుగుతున్నాయి. ఈ ఆర్డర్స్ రావడం ద్వారా గుంటూరు, ఢిల్లీ, అలాగే హైదరాబాదు, ఇలాగ వివిధ ప్రాంతాలకి బెల్లాన్ని ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశం దొరుకుతుంది. ఈ గ్రామంలో మరింత మంది రైతులు ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో కానీ వచ్చినట్లయితే గ్రామాన్ని పూర్తిగా ప్రకృతి వ్యవసాయ రైతులుగా మార్చి ప్రకృతి వ్యవసాయ బెల్లంగా తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఒత్తి బెల్లమే కాకుండా ఇంకొద్దిగా వాల్యూ అడిషన్, అల్లం కలిపి, మిరియాలు కలిపి, ఇదివరకు జీలుగానే ఉండేది, అలాగా గట్టి పాకం తయారు చేసి అలాంటివి కూడా చిన్న చిన్న చాక్లెట్స్ లాగా తయారు చేయించి అమ్మించడానికి కూడా తగు ప్రయత్నాలు చేస్తున్నాం.
తియ్యటి పదార్థం తింటే నోటికే కాదు మనసుకు సంతృప్తి ఉంటుంది. తీపి లేకుండా మన జీవితాన్ని ఊహించలేం. ఎంతో ఆరోగ్యంగా ఉండే తీపి బెల్లం తయారు చేసేందుకు అధికంగా శ్రమించాల్సి వస్తుంది. బెల్లం అంటే మన రాష్ట్రంలో పేరుగాంచిన జిల్లాల్లో అనకాపల్లి, శ్రీకాకుళం జిల్లా. ఈ బెల్లం తిరుమల శ్రీవారికి కూడా ప్రసాదంగా పంపిన ఘనత ఇక్కడి రైతులది.